ఈ దొడ్ల సుబ్బారెడ్డి ప్రభుత్వ వైద్యశాలకు చాలా మంచి పేరు ఉండేది. నాకు బాగా గుర్తు, మా అమ్మాయి దీపా వెంకట్ కూడా ఇదే ఆసుపత్రిలో జన్మించింది. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, ప్రభుత్వ ఆసుపత్రి అయినప్పటికీ కూడా మేము ఎందుకు దాన్ని ఎంచుకున్నామనంటే మంచి వైద్యులు ఉన్నారు, మంచి సేవ చేసే యొక్క వైద్య నిపుణులు ఉన్నారు, సిబ్బంది ఉన్నారనే ఉద్దేశంతో దాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంతమంది యువ విద్యార్థులను కలవడం, మీ అందరితో మాట్లాడడం ఎంతో సంతోషంగా ఉంది. యువత భుజస్కంధాల మీద దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని నా ప్రగాఢమైన విశ్వాసం. రేపటి పౌరులే కాదు మీరు, నేటి పౌరులు. పౌరులు బాధ్యతగా వ్యవహరిస్తే, పౌరులు సమర్థతగా పనిచేస్తే, పౌరులు నిజాయితీగా ఉంటే దేశం నిజాయితీగా ఉంటుంది. అందువల్ల మీరందరూ కూడా మొట్టమొదటగా ఈ వృత్తిలో ప్రవేశిస్తున్న మీరందరూ కూడా నిజాయితీతో పనిచేయాలి అని నా యొక్క కోరిక. దాన్ని మీ యొక్క జీవితంలో మీరందరూ కూడా ఒక ఆరాధ్యమైన విషయంగా పెట్టుకోవాల్సి ఉంది. మెడిసిన్ ఒకప్పుడు చెప్పేవాడు, politics, medicine and education, they are a mission, not for commission. Do not give any omission or give any revision. Have the passion for the sake of the nation. రాజకీయాల్లో ఉన్నవారు, విద్యారంగంలో ఉన్నవారు, వైద్య రంగంలో ఉన్నవాళ్ళు తమ వృత్తిని ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఆదర్శంగా తీసుకొని ప్రజా జీవనంలో ప్రజలకు మేలు జరిగించేందుకు పనిచేయాలని మన పెద్దలు సంకల్పించారు, రాజ్యాంగ నిర్మాతలు ఆశించారు. ఆ ఆశయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మీ యొక్క భవిష్యత్తును మీరందరూ కూడా ఆ విధంగా మలుచుకోవాలని, నిజాయితీగా వ్యవహరించాలని, మీ దగ్గరికి వచ్చే యొక్క పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మిమ్మల్ని దేవుడిగా చూస్తారు. వారికి మీరు సేవ అంకిత భావంతో చేయాలని, మీ శక్తి వంచన మేర లేకుండా వారికి వచ్చిన యొక్క అనారోగ్య సమస్యకు పరిష్కారం కనుక్కోవాలని చెప్పని నేను కోరుతూ ఉన్నాను. అందువలన ఒక ఆత్మ నిర్భర భారత్ అంటే ఇంకొక దేశం పైన ఆధారపడాల్సిన అవసరం లేకుండా, ఇంకొక విదేశాల యొక్క సహకారం అవసరం లేకుండా మనం సొంతగా మన కాళ్ళపై నిలబడే ఆత్మ నిర్భర భారత్ కావాలని ప్రధానమంత్రి నరేంద్రభాయ్ మోడీ గారు ఆశించారు. అది నెరవేరాలంటే ఎవరికి వాళ్ళు, ఎవరి స్థాయిలో వాళ్ళు వివిధ వృత్తుల్లో ప్రవేశించే వాళ్ళందరూ కూడా ప్రావీణ్యత సంపాదించాలి, నైపుణ్యత సంపాదించాలి, అంకిత భావంతో పనిచేయాలి.
ఒక వృత్తిని, ఇది ఒక వృత్తి ధర్మంగా దీన్ని స్వీకరించాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. వైద్య రంగంలో ఉన్న మీరు ఈ నవభారత నిర్మాణంలో మరింత కీలకమైన పాత్ర నిర్వర్తించాల్సి ఎందుకుందంటే వై ఆరోగ్యం ఉంటే అది మహాభాగ్యం అని మన పెద్దలు చెప్పారు. ఏ దేశమైనా శక్తివంతం కావాలంటే అది ముందుగా ఆరోగ్యవంతం కావాలి. ఆరోగ్యంగా వంతంగా ఉంటేనే అది శక్తివంతమైన దేశంగా తయారవుతుంది. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే మనకు అందుబాటులో ఉన్న ఈ వైద్య సౌకర్యాలను పల్లెటూరి ప్రజలకు, గ్రామీణ ప్రజలకు అందజేయడం కూడా మన కర్తవ్యంగా పెట్టుకోవాల్సి ఉంది. ఎందుకంటే దేశం ఇంకా గ్రామాల్లో నివసిస్తోంది. అరవై శాతం మంది గ్రామాల్లో ఉన్నారు. అందువల్ల దయచేసి ప్రతి ఒక్క విద్యార్థి, వైద్య విద్యార్థి, ఇవాళ మీరందరూ డాక్టర్లు అవుతున్నారు. మీ వృత్తిలో జీవితంలో కొంత భాగాన్ని గ్రామాల సేవలో అందించేందుకు కేటాయించే ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతూ ఉన్నాను. Every one of you must spare some of your valuable time for the villages, for the rural people, because India lives in the villages. Keep this in mind and it should be part of your mission. గ్రామీణ ప్రాంత ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన కల్పించాలి. నేనేమంటానంటే డాక్టర్లు అందరూ కూడా వారానికి ఆరు రోజులు పనిచేసిన ఒకరోజు గ్రామీణ ప్రాంతాల్లో, అలాగే పట్టణాల్లో, మురికివాడల్లో, పేదవాడల్లో ఉండే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించాలి. ఇది చాలా ముఖ్యం. ఇవాళ దేశంలో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే అనేక రకాలైన వ్యాధులు పెరుగుతూ ఉన్నాయి. క్యాన్సర్ ఎంత పెరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇతర జబ్బులు కూడా వస్తూ ఉన్నాయి. డయాబెటిక్ బాగా పెరిగిపోతూ ఉంది. వీటన్నిటికి కూడా ప్రధాన కారణం జీవన శైలి, లైఫ్ స్టైల్ అంటారు. జీవన శైలిలో వచ్చిన మార్పుల కారణంగా ఈ యొక్క జబ్బులు ఎక్కువ అవుతున్నాయి. అందుకని జీవన శైలి మళ్ళా తిరిగి పాతకాలంలో మన పెద్దలు మనకి నేర్పించిన యొక్క జీవన విధానాన్ని మళ్ళా వెళ్ళి వెళ్ళేందుకు కావలసిన విధంగా వైద్యులు ప్రజల్లో చైతన్యం కల్పించాలి. ఇది ఒక మిషన్గా దాన్ని చేపట్టినప్పుడు మాత్రమే అది సాధ్యం అవుతుంది. వైద్యులు చెప్తే ప్రజలు దాన్ని ఆసక్తిగా వింటారు, నమ్మకం కలిగి ఉంటుంది. ఎందుకంటే దేవుడి తర్వాత దేవుడిలాగా చూసేది ప్రజలు వైద్యుడిని. అందుకని ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. Take a educative campaign, awareness campaign. Prevention is better than cure అన్నారు. ముందే జబ్బు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలను చైతన్యపరచాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. శక్తివంతమైన భారతం కావాలంటే శక్తివంతమైన యువకులు తయారు కావాలి. అలాగే మంచి వైద్యులుగా తయారు కావాలంటే మీరు ముందు మంచి మనుషులుగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. వాల్యూస్, ఎథిక్స్ ఇవి మర్చిపోకూడదు.
అవి మర్చిపోతే పాశ్చాత్య దేశాలకు ఏ గతి పడుతుందో మనం చూస్తూ ఉన్నాం ఇవాళ. అలాంటి కొన్ని వాల్యూస్ని, కొన్ని పద్ధతులను, కొన్ని సాంప్రదాయాలను, సంస్కారాన్ని మనం తెచ్చుకోవాల్సి ఉంది. ఈ నిదానంగా ఈ వైద్య వృత్తి కూడా కమర్షియల్ అయిపోతూ ఉంది. ఫైవ్ స్టార్ హాస్పిటల్స్ వస్తున్నాయి, మంచిదే, సంతోషం. కానీ ఫైవ్ స్టార్ రేట్లు వేస్తున్నారని జనం భయపడిపోతున్నారు. ఆసుపత్రికి వచ్చిన వాడు మళ్ళీ తిరిగి వస్తాడా, ఆ బిల్లు చూసి పైకి వెళ్ళిపోతాడా అని చెప్పి భయం కలిగే పరిస్థితి వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ వృత్తిని అంటే ఫీజు తీసుకోకుండా, మందులు అమ్మ కొనకుండా అవి రావు, నాకు తెలుసు. ఈ పరికరాలు కావాలంటే వాటికి కూడా డబ్బు ఖర్చు అవుతుంది. కానీ న్యాయమైన యొక్క పద్ధతిలో కావాల్సిన విధంగా మనం పేషెంట్ దగ్గర వసూలు చేయాలి.